Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక మీకు అప్డేట్ అయితే చెప్పడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పే మీకు అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డుల గురించి ఇష్యూస్ ఉన్నాయి కొన్ని, అవి ఏంటనే నేను చెప్తాను. రేషన్ కార్డులో వస్తున్న సమస్యలు, ముఖ్యంగా household mapping, household mapping లేకపోతే ఎలా చేసుకోవాలి, ప్రస్తుతానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేస్తున్నారా లేదా, అలాగే బర్త్ సర్టిఫికేటు, మ్యారేజ్ సర్టిఫికేటు కంపల్సరీగా ఉండాలా లేదా, బర్త్ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే ఎలా రేషన్ కార్డులో పేరు ఎలా యాడ్ చేసుకోవాలి, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోతే రేషన్ కార్డులో మ్యా పేరు ఎలా యాడింగ్ చేసుకోవాలి, ఈ సమస్యలు అనేవి మీకు నేను ఇప్పుడు నేను చెప్తాను ఫ్రెండ్స్. మనకి వచ్చిన సమస్యలకి మనకు వచ్చిన కామెంట్ల ప్రకారం మీకైతే నేను ఇప్పుడు నేను తెలియజేస్తాను రేషన్ కార్డుల గురించి. అలాగే ఇలాంటి విషయాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన గవర్నమెంట్ ఏ పథకాల గురించి వస్తున్న లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా అయితే మనం వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకున్న మీకు సమస్యలు ఏంటంటే, ఫస్ట్ ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు యాడ్ చేసుకోవాలంటే వస్తున్న సమస్య ఏంటంటే, రేషన్ కార్డులో రేషన్ కార్డు సచివాలయంలో పరిధిలో లేరు అని వస్తుంది. అంటే మీరు వేరే సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉంటే మరో సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకుంటే కాదనమాట. రేషన్ కార్డు యాడింగ్ అయినా సరే, అలాగే రేషన్ కొత్త రేషన్ కార్డు అప్లై చేయాలన్నా సరే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన ప పని ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీకు ఉందా లేదా అంటే, సో మీరుండే ఏరియాకి సచివాలయం ఏరియాలో మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నారా లేదా అనే సమస్యని ఉందా లేదా అనేది మీరు ఫస్ట్ చెక్ చేసుకోండి. అది ఎలా అంటే, మీరు సచివాలయంకి వెళ్ళారనుకోండి, డి డిజిటల్ అసిస్టెంట్ని కానీ మీరు కానీ రిక్వెస్ట్ చేసి అడిగారనుకోండి, వాళ్ళు మీకు చెప్తారు. మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డులు, మీ నెంబర్లో ఏమన్నా ఎవరైనా ఆధార్ నెంబర్ కొట్టారనుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడికుందో తెలుస్తుంది. ఒకవేళ లేకపోయినా కూడా మీరు ఎక్కడైతే సచివాలయం పరిధిలో ఉన్నారో ఆ సచివాలయం పరిధిలోకి ఆ సచివాలయం వాళ్ళు మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేస్తారు. ఒకరోజు చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్కి అంతా యాడ్ అవుతుంది. తర్వాత మరుసనాడైనా కూడా అప్లై చేసుకున్నానికి అవకాశం ఉంటుందన్నమాట. రేషన్ కార్డులో ఉన్న సమస్య, మెయిన్ సమస్య ఏంటంటే ఇదే వస్తుంది, ఎక్కువ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు అనేసి వస్తుంది. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ఓపెనింగ్లో ఉంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా అవుతుంది, జరుగుతున్నాయి. కాబట్టి household mapping first of all చేసుకోండి. ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఆ ఊరి నుంచి ఇంకొక ఊరికి వచ్చినప్పుడు ఆ కుటుంబంలో వాళ్ళ పేరు, ఆ కుటుంబం సభ్యులు రేషన్ కార్డులు పేరు చేర్చడానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అక్కడ సచివాలయంలో ఉంటుంది. వాళ్ళ ఊర్లో సచివాలయంలో మ్యాపింగ్ చేస్తుంటారు. మన సచివాలయంలో అక్కడ డిలేషన్ చేసి మన సచివాలయంలోకి మ్యాపింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు ఏ ఏ ఊళ్ళో ఉన్నారో ఆ సచివాలయంకి మ్యాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలా చేసుకుంటే అప్పుడు యాడింగ్ అవుతుంది. అలాగే ఇంకొక అక్కడే ఆ సమస్య ఒకటనమాట, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కంపల్సరీగా ఉంటేనే అవుతున్నాయి. First of all household mapping మీకు ఎక్కడుందో అనేది ఫస్ట్ చూసుకోండి. రేషన్ కార్డుకి చేసుకున్న దానికైనా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు అవుతుందన్నమాట, అది మ్యాండేటరీ. తర్వాత మీరు బర్త్ సర్టిఫికేటు లేకపోతే మనం పిల్లల్ని ఆ రేషన్ కార్డులు యాడ్ చేసుకోవచ్చా లేదా అనేసి అదొక ఆలోచనతో కొంతమంది ఇబ్బంది పడతారనమాట. కానీ బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా పిల్లలకి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఆధార్ కార్డు ఉంటే రేషన్ కార్డులు యాడ్ చేసుకున్నానికి వీలవుతుందన్నమాట. కానీ ఆధార్ కార్డులో ఉన్న బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా ఆధార్ కార్డులో పేర్లు ఏమైనా తప్పులు ఉంటే చూసుకోండి, సరి చేసుకోండి మెయిన్ ఆఫ్ ఆల్. తర్వాత ఇంకోటి అంటే మ్యారేజ్ అయిన వాళ్ళని కుటుంబంలో రేషన్ కార్డు చేసేదానికి మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలనేసి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మ్యాండేటరీ ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోయినా కూడా వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు ఫొటోస్ ఏమన్నా ఉన్నా దాని ప్రకారం చేసి, అలాగే మ్యారేజ్ అప్పుడు పెళ్లి పత్రిక ఉంటుంది కాబట్టి పెళ్లి పత్రిక ఫొటోస్ టూ ఫొటోస్ తాళిబొట్టు కట్టే ఫోటో ఒకటైనా సరే, లేదా తలమర పోసే ఫోటో అయినా, జీలకర్ర బెల్లం పెట్టే ఫోటో అయినా ఉన్నా సరిపోతుందనేసి మనకైతే సచివాలయం సిబ్బంది నేను అడిగి తెలుసుకున్నాను. అది ఒకసారి మీరు కూడా అడిగి మీ సచివాలయంలో డి డిజిటల్ అసిస్టెంట్ నేనైనా లేకపోతే మీకు ఇక్కడ ఉన్న సచివాలయంలో పరిధిలో ఎవరున్నా కానీ అడిగి తెలుసుకోవచ్చు. కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేటు అలాగే బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా కూడా మీరు అప్లై చేసుకునే విధానాన్ని కూడా మనకి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్న కల్పించిన అనేసి మనకైతే సమాచారం అవుతుంది. కానీ మీరు అడిగి కూడా పూర్తి వివరాలు సచివాలయం తెలుసుకోండి. తర్వాత మెయిన్ సమస్య కూడా అదే మీకు చెప్పేది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కూడా మీకు ఈ సమస్య ఫస్ట్ తెలుసుకొని దాన్ని కూడా ముందుకెళ్ళండి. తర్వాత మీరు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళ ఆధార్ కార్డులు మ్యారేజ్ అయిన వాళ్ళు ఆధార్ కార్డు వాళ్ళ ఊరికి అడ్రస్ చేంజ్ చేసుకోవాల్సి అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది, అది మీరు చూసుకోండి. తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోయినా పెళ్లి పత్రిక అయినా సరే రెండు రెండు ఫొటోస్ పెట్టుకొని రేషన్ కార్డు ఫొటోసు, మ్యారేజ్ అయినటువంటి పెళ్లి పత్రిక, మ్యారేజ్ సర్టిఫికేట్ మ్యారేజ్ సర్టిఫికేట్ దరఖాస్తు అంటే యాడింగ్ ఫామ్ తీసుకొని ఫుల్ చేసుకునేసి దానైనా పెట్టేస్తే సరిపోతుందన్నమాట. అది అలా కూడా మనం అప్లై చేసుకునే విధానం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీ సచివాలయంలో పరిధిలో మీరు ఎవరైతే మీరు అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళు యాడింగ్ చేసుకోవాలనుకున్నా, డిలేషన్ చేయాలన్నా కూడా, ఆ రేషన్ కార్డుని డిలేషన్ చేయాలన్నా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఇది మీరు గమనించవలసిన విషయం. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా కూడా చేసుకో దానికి అవకాశం ఉంది ఇప్పుడు. కాబట్టి మీ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారిని రిక్వెస్ట్ చేస్తే ఉందో లేదో చెప్తారు, లేకపోతే కూడా చేసుకునే దానికి కూడా చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోండి. రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు దరఖాస్తు ఈ మంత్ ఎండింగ్ లోపల చేసుకోవాలనేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి అలాగే డిలేషను ఏదన్నా అడ్రస్ చేంజ్లకు కూడా అడ్రస్ ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అడ్రస్ చేంజ్కి అయితే ముఖ్యంగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళిన వాళ్ళు రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఆ ఊళ్ళోకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలాగే మీరు రేషన్ కార్డులు, ఆధార్ కార్డు జెరాక్సు, అడ్రస్ మార్చుకోవాలంటే రేషన్ కార్డు జెరాక్స్లు ఇవన్నీ తీసుకొని సచివాలయంకి వెళ్ళి ఆ అప్లికేషన్ ఫుల్ చేసి ఎత్తుకెళ్ళిస్తే డిజిటల్ దగ్గర వాళ్ళు మీకు అప్లై చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్. కానీ మెయిన్ ఇంకోటి విషయం కూడా ఏంటంటే ఆధార్ కార్డుకి అన్ని ఆధార్ కార్డులు ఫోన్ నెంబర్ లింక్ అనేది ఉండదో లేదో ఫస్ట్ వాళ్ళు చూసుకోండి. అది మెయిన్ సమస్య కూడా ఉంటుంది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమస్యలు మీకు క్లియర్ అయినట్టు అనుకుంటున్నాను. ఎందుకంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రతిదీ మనకి ఖచ్చితంగా కావాలంటున్నారు కాబట్టి household first of all household mapping ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకునే విధానాన్ని దరఖాస్తు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.